హాయ్ అండి. టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కూటమికి కలిసి ఉన్న దానిలో టీడీపీ తన వంతుగా 144, ఇవాళ ఒక 9 మంది ఎమ్మెల్యే మంది మళ్ళీ అభ్యర్థులు ఒక ముగ్గురు మంది అనుకుంటా, ముగ్గురు నలుగురు మంది, నలుగురిని లోక్సభ స్థానాలకి ప్రకటించింది. దీంతో ఇంకా మొత్తం 144 స్థానాలు అయిపోయినాయి, వాళ్ళ వంతుగా అయిపోయిందనమాట. అయిపోయింది. ఈ మధ్యలో ఏడుపులు పెడబొబ్బలు చాలా ఉన్నాయి. కరణం ఆయన బండారు సత్యనారాయణమూర్తి అనుకుంటాను, ఆ మధ్య చాలా ఫేమస్ అయ్యాడు. రోజాని చండాలపు తిట్లన్నీ తిట్టి అసలు తన వయసు కూడా ఏంటో మర్చిపోయి, కాకపోతే ఏంటంటే నాయకుడి కళ్ళల్లో ఆనందం చూడాలని విపరీతమైన తహతహలాడిపోయి ఆ నాయకుడి ఆనందం మరి తాత్కాలికంగా కళ్ళల్లో నాట్యం చేసిందేమో కానీ ఈయనకి మాత్రము అది మాత్రము ఆ పని ఆయన చేసిన ఆ పని మాత్రము అందరూ ఏవగించుకున్నారు, అసహించుకున్నారు. మరి వాళ్ళ నాయకుడు అసహించుకున్నాడో లేదో కానీ ఈయనకి మాత్రం టికెట్ ఇవ్వలేదు సత్యనారాయణమూర్తికి. ఒకటోసారి చూశాడు, రెండోసారి చూశారు, మూడోసారి చూశాడు. ఆయన చాలా పైగా ఆయన ఈ మధ్య చాలా వాళ్ళ కార్యకర్తల చేత గోలగోల చేయించేసుకున్నాడు. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర కార్యకర్తలను తెప్పించి బ్లాక్మెయిల్ చేయటం అనమాట. అప్పటికి కూడాను ఏమాత్రమేమో కనికరం చూపలేదు వాళ్ళ ఆయన నాయకుడు, అధినాయకత్వం. అయితే వాళ్ళు చెబుతున్నారు, ఎవరైతే ధర్నా చేస్తూ ఆ ఇంటి దగ్గర టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తూ ఉంటున్నారు, మా నాయకుడు ఎంతో అసలు ఆ వయసు మీరిపోయింది ఆయనకి ఇస్తాడు ఇస్తాడు టికెట్ ఇస్తాడు అనుకుంటే ఇంతవరకు టికెట్ ఇవ్వలేదు, పాపం అన్నం నీళ్లు మానేసేసాడు ఆయన. మా వేళకి తిండి తినక, తిప్పలేక, నిద్ర లేక, ఆహారం లేక, ఏమీ లేక ఆయన శుష్కించిపోయాడు, మొత్తం హాస్పిటల్లో పాలయ్యాడు ఆయన. విపరీతమైన ఆయనకి బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది, అన్ని రకాల జబ్బులు ఉన్నాయి, అవి ఇవన్నీ వాపోయాడు. మరి ఆ రోజు మరి ఈయన అన్న మాటలకి రోజా కూడా మరి బాధపడే ఉంటుంది కదా, నిద్రాహారాలు లేకుండా కూడా బాధపడి ఉంటుంది కదా. ఆవిడ తనకి ఉన్న చిన్న పిల్లలు వాళ్ళు, మరీ ముదిరిపోయిన పిల్లలు కాదు వాళ్ళు, చిన్న పిల్లలు వాళ్ళు, చదువుకుంటున్న పిల్లలు వాళ్ళు. ఆ తల్లిని అట్లా అంటే ఎంత బాధపడి ఉంటారు వాళ్ళు. ఆ మాత్రం ఇంగితం లేదా మరి? ఆ పెద్ద వయసు వచ్చింది, పెద్ద వయసు వచ్చిందంటే పెద్ద వయసు వచ్చిందంటానికి నీకు రోగాలు వస్తే పెద్ద వయసు వచ్చినట్ట, నీకు జబ్బు చేస్తే పెద్ద వయసు వచ్చినట్ట, లేకపోతే నువ్వు అన్నం నిద్రాహారాలు మానేసేసి హాస్పిటల్లో కూర్చుంటే నువ్వు కష్టంలో ఉన్నట్ట, మరి నీది ప్రాణమే ప్రాణమా, వేరే వాళ్ళది ప్రాణం కాదా అనేది ఎవరు అడగరేమో మరి మనకు తెలియదు. కానీ ఆ రోజున రోజా మాత్రం ఎంతో ఎంతో బాధపడిపోయి అసలు ఆ అమ్మాయి ఉసురు తగిలిందేమో ఇవాళ అనిపిస్తుంది అనమాట.
సరే, అయితే అది అట్లా పెడితే మధ్యలో పరిపూర్ణానంద స్వామీజీ పాపం ఆయన ఈ టీడీపీ వాళ్ళని తెగ తిట్టిపోస్తున్నాడు. మా అందరినీ త్యాగాలు చేయాలి, త్యాగాలు చేయాలంటే నాలాంటి సర్వసంగ పరిత్యాగి సన్యాసం పుచ్చుకుని మొత్తం త్యాగం చేసిన వాడిని నేను ఏం త్యాగం చేస్తాను, నేను త్యాగం చేయాలట. వాళ్ళు మాత్రం టీడీపీలో అందరూ కూడాను చంద్రబాబు గారి కుటుంబ సభ్యులందరూ అదొక ప్యాకేజీ. ఆయన చంద్రబాబు గారు పోటీ చేస్తాడు, తర్వాత ఆయన వియ్యంకుడు బాలకృష్ణ పోటీ చేస్తాడు, తర్వాత బాలకృష్ణ అల్లుడు పోటీ చేస్తాడు, బాలకృష్ణ రెండో అల్లుడు పోటీ చేస్తాడు, మళ్ళీ పురంధరేశ్వరి చేస్తుంది, అందరు రకాలుగా చేస్తారు. కానీ నేను మాత్రము త్యాగం చేయాలట. నేను 21 సంవత్సరం నుంచి నేను నేను కష్టపడి 5,000 మందిని ఒక పూలు 20 బూతులు ఉంటే 20 బూతులకి 250 250 చొప్పున అట్లాగ చేసి మొత్తం 5,000 మందిని నేను పోగేసుకున్నాను. ఇంకా అవసరమైతే నాకు నా భక్తులు నన్ను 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 అభిమానించే వాళ్ళు చాలామంది నాతో రావటానికి సిద్ధంగా ఉంటే భారతీయ జనతా పార్టీ నన్ను మోసం చేసింది. కాబట్టి నేను ఇప్పుడు ఎమ్మెల్యేగాను ఎంపీగాను నేను నాకు ఇవ్వరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇక ఇది నేను పంతంగా తీసుకోదలుచుకున్నాను. నేను ఎంపీగాను, ఎంపీ అభ్యర్థిగాను, ఎమ్మెల్యే అభ్యర్థిగాను నేనే నిలబడి పోటీ చేస్తాను. సరే, జయాపజయాలు భగవంతుడి మీద ఆధారపడి ఉంటాయి, అంతేగాని నా ప్రయత్నంగా మాత్రం నేను చేస్తాను. ఎందుకంటే అసలు పొత్తులు అనే విషయం లేనప్పుడే నాకు భారతీయ జనతా పార్టీ వాళ్ళు నాకు ఒక హామీ ఇచ్చింది, నేను నాకు ఒక టికెట్ ఇస్తాను, ఇవాళేమో నన్ను నడి రోడ్డును ముంచేసి నడి సముద్రాన్ని ముంచేసేసిందని ఆయన వాపోతున్నాడు. ఇవన్నీ కూడాను అసలు ఆయన నిజానికి మాట్లాడితే పరిపూర్ణానంద స్వామి చక్కగా మాట్లాడతాడు. ఆయన చక్కగా చాలా మంచి చక్కటి క్యాండిడేటు, బీజేపీకి అయితే చక్కటి క్యాండిడేట్ అనే చెప్తాను నేనైతే. మరి బీజేపీ వాళ్ళు కూడా ఇలాంటి ముసుగులు తీసేసి ఇలాంటి డ్రామాలు చేయకుండా ఇచ్చిన మాటని ఎప్పుడైతే నిలబెట్టుకుంటారో వాళ్ళన్నీ కప్పదాటు వ్యవహారాలు యూటర్న్ తీసుకుంటుంటే మరి చంద్రబాబుతో అందుకే కలిసిందేమో, చంద్రబాబు నైజం కూడా అదేనే కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా అందుకే కలిశారేమో అని ఒక అనుమానం కలుగుతూ ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ పరిపూర్ణానంద స్వామీజీ లాంటి వాళ్ళని ఇలా ఏడిపించుకు తింటాము, ఇట్లాగ అవమానించటము ఇదేమీ బాగాలేదని చెప్తాను నేనైతే. ఈ ముందే ఇస్తే ఇస్తామని చెప్పాలి, లేకపోతే లేదు. అంతేగాని లేదు బీజేపీకి మేము ఇవ్వటానికి మేము రెడీగా లేము, ఈ బీజేపీ పరిపూర్ణానంద స్వామీజీకి మేము ఇవ్వము, ఎందుకంటే ముస్లిం ఓటుని మేము పోగొట్టుకోవాల్సి వస్తుంది అని అంటారట. మరి ముస్లిం ఓటుని పోగొట్టుకోవటం ఎందుకు? ఎప్పుడైతే మీరు బీజేపీతో కలిశారో అప్పుడే ముస్లిం ఓటు పోయినట్టే అర్థం. ఎందుకంటే బీజేపీ మతతత్వ పార్టీ అని అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇలాంటివేవో సాకులు చెప్పటం వల్ల ఈ మనుషుల్లో పలచనవటం, చులకన అవటం తప్ప వేరే ఇంకా ఏవి కనిపించవు అనమాట. కానీ లుకలుకలు లొసుగులు అన్నీ బయటపడుతున్నాయి ఈ కూటమిలో. ఏమవుతుందో చూద్దాం. పరిపూర్ణానంద మరి ఇంకా ఆయన మాత్రం చాలా అగ్గి మీద గుగ్గిలం అయిపోయి చాలా మాట్లాడుతున్నాడు. ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు చాలా చాలా ఆయన ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తున్నాడు. ఆయన ప్రశ్నలకి ఇప్పుడిప్పుడే సమాధానాలు దొరికేలాగా అయితే నాకు కనిపించడం లేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.